హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే పొటాటో ఫ్రై చేశాను. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. రసం అలాగే సాంబార్ పప్పులోకి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో అయితే చూసేయండి ఫుల్గాను. అయితే ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోనే మనం బంగాళదుంప ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది, మరీ చిన్నవిగా కాకుండాను. బాగా కడిగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆరు లేదా ఏడు మిరియాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చితే ఇప్పుడే ఒక ఐదు లేదా ఆరు ఎండుమిర్చి వేసుకోవచ్చు. లేదంటే దీని ప్లేస్లోనే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కారం కూడా వేసుకోవచ్చు. మీరు టేస్ట్ చూసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని, నేనైతే ఎండుమిర్చి వేసుకోకుండా ఇలా కారపొడి అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్లా అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవైతే వేసుకొని లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. మంట పెద్దదిగా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దుంప అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయి ముక్కలు అనేవి ఫ్రై అవ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయటనే ఎర్రగా అయిపోయి లోపలైతే ఉడకదండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఇగోండి ఈ విధంగా వచ్చేటట్టుగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎర్రగా అవసరం లేదు. ఇంక ఇప్పుడు వేగిపోయిన దుంపల్ని ప్లేట్లోకి తీసుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోలేదు కాబట్టి వెల్లుల్లి రెమ్మలు ఒక ఏడు లేదా ఎనిమిది అయితే కచ్చాబచ్చగా దంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న ముక్కల్లా కట్ చేసి ఆనియన్ అంతా లైట్గా ఫ్రై అయ్యేలా వేయించుకోవాలండి. ఆనియన్ మొత్తం లైట్గా ఎర్రగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ ఆనియన్స్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇంకా ఇప్పుడు టేస్ట్కి చూసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఎప్పుడూలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేస్తూ ఉండాలి, చాలా బాగుంటుంది. ఇది సాంబార్లోకి, అలాగే పప్పులోకి, రసంలోకి కూడా సైడ్ డిష్గా అయితే ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడులా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఆలు ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కారపొడి వేసుకున్న పౌడర్ అయితే ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లుగే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ వేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.